నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఇంటింటికి వైఎస్ఆర్సిపి. అన్నమయ్య జిల్లా సుండుపల్లె టౌన్ నందు వైఎస్ఆర్సిపి రాజంపేట నియోజకవర్గం యువ నాయకులు ఎర్రపరెడ్డి అజయ్ రెడ్డి, ఎర్రపరెడ్డి అజంతమ్మ ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం 5 గంటల నుంచి టీ సుండుపల్లె టౌన్ పలు వీధుల నందు ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థి మెజార్టీతో గెలిపించాలని, అలాగే జగనన్న ప్రవేశపెట్టిన పథకాల గురించి తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేశారు. ఆయన వీధుల వెంట తిరుగుతూ ఉంటే ప్రతి ఒక్కరూ ఆప్యాయంగా పలకరిస్తూ ఆయనపై ఆదరాభిమానాలు చూపించే ఖచ్చితంగా తమ పార్టీకే ఓట్లు వేస్తామని వారు తెలియజేశారు. కార్యక్రమంలో ఎర్రపురెడ్డి ఆరంరెడ్డి, బెల్లం సంజీవరెడ్డి, వీరంరెడ్డి, శివారెడ్డి, పఠాన్ రెహమాన్ ఖాన్, ఎర్రపురెడ్డి భానుప్రకాష్ రెడ్డి, గొల్లపల్లి సర్పంచ్ శ్రీనివాసులు, రహీం బాషా, కలీం, ఎంపీటీసీ నాగేశ్వరరావు, మాజీ ఎంపీటీసీ మహేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు. Reporting by sundupalya mandala reporter Venugopal Reddy.
నిలబడమా అన్న కడ్డం ఉన్నది కొంచెం.
రే జర అట్లే రే మనం దిస్తే అట్లే.
पानी पीती हैं?
पानी चाय ये सब।
हाय जाजे, हाय हाँ भी।
లేదు.
हाय रे, हाय रे बच्चे। इनके बाद हम अंदर बैठे होंगे। हाय।
ఏం లేవు.
రే చిన్న, నువ్వు పక్క పోరా, వాళ్ళ పిల్లల్ని పక్క పోమనండి.
మీ బాబుడు అన్నాడు.
ऐसा फैन को वोट डालना अम्मा जगन अन्ना को। क्या कहता हम जगन आया तो जनता को अच्छा चलने का क्या, ठीक है अम्मा। फैन को डालना वोट है, दो वोट फैन को जाती है।
फ्यान को वोट जगन वोट ఫ్యాన్
ఇట్లా.
फ्यान वोट हमारा वोट सब फ्यान को मालूम है।
ముందు నుంచి ఉన్నాము కానీ ఫ్యాను జీవితాంతం ఫ్యాన్కే చేస్తా వచ్చాము.
ఇప్పుడు చేయాలా?
మాకు ఎక్క పని జరగలే. ఏ నాయకుడు ఒకరు చేయలే.
ఇప్పుడు జరుగుతుంది కాదు, ఇప్పుడు కరోనా వచ్చింది కాబట్టి జరగలేదు, ఇప్పుడు జరుగుతుంది.
ఇంకా మా పార్టీ మాకు చేయకపోతే ఎందుకు వేయాలా మేము, ఎందుకు కోరాలా? పెళ్ళాన్ని చేసుకుని సంసారం చేసేదానికి మన పార్టీకే పనికిరానప్పుడు మా బాధలు మాకు తెలుసు స్వామి.
మంచి రోజులు వస్తున్నాయి ఇప్పుడు, ఇన్ని రోజులు మంచి రోజులు రాలే.
ఏమేం జరిగింది, ఏ నాయకుడు మాకు పట్టించుకోలే, చేయలే, మేము అన్యాయంగా పోలే.
చెప్పినా ఇప్పుడే చెప్పినాను.
వాళ్ళ ఇల్లు కూడా పెరుక్కున్నారు లేడీస్కి ఇచ్చినటి. వాళ్ళు మేళాబాబులు పెరుక్కొని అమ్ముకునే ఇల్లు మా చెల్లెళ్ళకి ఇచ్చినటి వాడు అమ్ముకుండే డబ్బుకు. ఆ రెండో ప్లాట్ కూడా బాగా అమ్ముకున్నాడు. ఇంకొక దారిలో పోయిందని అది ఈలే.